ప్రెసిడెంట్ గారు పక్కా చేతబడి ఏం చేయొద్దు మరి. పక్కా చేతబడి కొండ ఎత్తాలి మరి. సార్, చప్పట్లు కొట్టాలి అందరూ మరి గట్టిగా. చప్పట్లు కొట్టాలి. అడిగిన వెంటనే మొదటి బహుమతిగా 50,000 రూపాయలు అందజేస్తున్నారు ఇరువురు. కొత్తల చంద్రబాబు రెడ్డి గారు, ఏటూరు వారి ఎక్స్ మండల వైస్ ప్రెసిడెంట్ గారు మరియు గురప్పని అరుణాథ్ రెడ్డి గారు త్రిపురవరం వారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, వెళ్ళాలి, ఇంకా చేయాలి. రైట్, ఉన్నారా ఆయన కూడా? గుర్రప్పని అరుణాథ్ రెడ్డి గారు లేరా? రైట్, మళ్ళీ రెండో కాడికి మళ్ళీ చూద్దాం లేదన్నా. రెండో కాడికి రెండో పేజీ మళ్ళీ పిలుస్తాం. రైట్, సైడ్ వెళ్ళాలి ఇంకా. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో డ్రాలో రెండవ జత అయినటువంటి ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలోనే ఉన్నాయి. తాళ్ళ మీద పడద్దమ్మా, తాళ్ళకు దూరంగా ఉన్నాయా. ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత కన్నా 4 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
కృష్ణ.
అనా నీళ్ళు ఒక పక్కే, ఏమనుకోవద్దు ప్లీజ్, ఆపేయాల, ఆ పక్కనే పోసుకోండి. తల మీద పడద్దు, దయచేసి దూరంగా ఉండాలి. తల మీద చేతులు తీయండి. పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ బ్రదర్స్ చిన్న హజరత్ గారు కుమ్మరి కొట్టాల బయలుదేరి రావాలి. మీరు కాడి కట్టాలి. హజరత్ అన్నా. కేక! కెవ్వు కేక! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. మొదటి బహుమతి ఆషామాషి కాదు, 50,000 రూపాయల కట్ట కట్ట. కేక!
చేతులతో తగలద్దు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 56 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ 20వ జత అయిపోయేంత వరకు గ్యారంటీ లేదు సొమ్ము. మరి కెవ్వు కేక తొక్కు తొక్కేంగా మంటెక్కుతారు. ఇంకా పులగం పచ్చడి తెచ్చినట్టే తుక్కు రేగ్గొట్టేది. దూరంగా ఉండండమ్మా ప్లీజ్. దయచేసి భక్తులందరికీ విజ్ఞప్తి, చేతులు తీయండి తల మీద. అన్నా మీరు లోపల కూర్చోండి, బయటకు వద్దు, తొక్కుతాయి, దూరంగా ఉండాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 7 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఎం చెన్నకేశవ గారు ఈశ్వర్ రెడ్డి నగర్ ప్రొద్దుటూరు వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేయాల మరి భక్తాదులు, విజిల్ల కేకలు కట్టారా మిత్రమా? రాలే కేకలు రాలే, తప్పకున్నారు మరి. ఎవ్వో కేక. మూడవ జత వారు కుమ్మరి కొట్టాలా, బయలుదేరి రావాలి, మీరు కాడి కట్టాలి. నాలుగవ జత వారు రెడీ చేసుకోవాలి. మూల లక్ష్మీరెడ్డి గారు పోతిరెడ్డిపల్లి. ఎవ్వో కేక. అన్నా కమిటీ వారు ప్రతి జతకు వెనకముడి ఒకటి చూసుకోవాలా, అటుపక్క ఇటుపక్క లైన్లు కానీ చివరి 20వ జత వరకు కూడా చూసుకోవాలి. భాస్కర్ లైన్లు చూసుకోండి, టేపు భాస్కర్ కానే పెట్టుకోవాలి, అనంతరావు ఉన్న కాడ. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారెంటీ 20వ జత అయిపోవాల్సిందే ట్రాన్స్ఫర్ కావాలంటే. పోరాటం చెయ్యాలా?
కేకలు కొట్టాలా మిత్రమా? ఆ! హహహ. టేప్ ఎవరి దగ్గర ఉందన్నా? ఈడిగా మీరు ఒకటి తెచ్చుకోండి. అలా చివరు ఉంటారు, మీరు ఒకటి తెచ్చుకోండి.
జత చూసుకోతా నేను అన్న గడ్డం వస్తున్నా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 46 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి మీ జత 46 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రావాలి, బయలుదేరి రావాలి. మూడవ జత వినుగొండ బ్రదర్స్ చిన్న హజరత్ గారు కుమ్మరి కొట్టాల బయలుదేరి రావాలి. మీ జత లేట్ చేయొద్దు. ఆ! ఎవ్వ కేక! ఆ! ఆ!
ఉన్నా.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో నిమిషం 26 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ప్రదర్శన జరిగేటప్పుడు చేతులతో తొయ్యరాదు, దయచేసి గమనించుకోవాలి. చేతులు తొయ్యొద్దు దయచేసి.
అన్న పక్కరానా.
ప్రతి జతకు కూడా విజ్ఞప్తి. అటుపక్క భాస్కర్ లైన్ చూసుకోవాలి, బార్డర్ లైన్లు ప్రతి జతకు చూసుకోండి.
భాస్కర్
అడా మూడవ జత బండ పాయింట్లోకి వచ్చేలోపు జతను తీసుకురావాలి. ముందే కమిటీ వారి నిర్ణయం, వాళ్ళు సీరియస్ గా తెలియజేశారు, అర్థం చేసుకోవాలి. 20 జతలు ఉన్నాయి మాకు.
ఉన్నిలే అంతనా మళ్ళా.
సెంటర్
ఇంత జూమ్ ఏం అవసరం లే, పగులుతుంది. ఆ మనిషి చూడు, జూమ్ చేయడం సింపుల్ అట్లే పెడతాను.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఫ్యాన్ ఏం అవసరం లేదు కదా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జమ్మలమడుగు వారి జత కన్నా నిమిషం 26 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
లాగేటప్పుడు ఫోటో ఉన్నది ఒకటి, మామూలు కెమెరా వీడియో తీసేటప్పుడు దాంతో
పెద్ద బీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ బ్రదర్స్ చిన్న హజరత్ గారు కుమ్మరికొట్టాల వారి జత బయలుదేరి రావాలి.
దగ్గరికి వచ్చినప్పుడు బాగా నీట్గా ఉంటుంది.
పోరాటం చేయాల మరి. ఎం చెన్నకేశవ గారు ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నెట్వర్క్ ప్రాబ్లం వల్ల లైవ్ కుదరలేదు. వీడియోలు సాయంత్రం నైట్ 9 కానీ 10 కానీ మొత్తం అన్ని వీడియోలు కూడా అప్లోడ్ చేస్తారండి. Midhun ongole Bulls ఉంది, బుల్ రేసింగ్ క్లబ్ రెండు లైవ్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు.
స్వామి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 8వ రౌండ్లో మీ జత 3 నిమిషాలు ముందంజలో ఉన్నాయి. ఆ జత 13 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేస్తే ఈ జత 10 నిమిషాల 4 సెకండ్లలో, అనగా 8వ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి 3 నిమిషాలు ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ లేదు సొమ్ము. వెనకాల మంచి మంచి కాంపిటీషన్ తిమింగలాలు ఉన్నాయి, జాగ్రత్త. ఇటు అనంతపూర్, అటు కర్నూలు, నంద్యాల, ఆషామాషి కాదు. ప్రకాశం జిల్లా, కడప జిల్లా, రౌండ్ రౌండ్ కో ఎలక్షన్ల కౌంటింగ్ తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్ తగ్గేదేలా దీనవ్వా. పెట్రోల్ లేకుండా మండుతుంది నాగేశ్వర గల మంట. ఎండ నడుతుంది పొంగ, పైన ఎండ కింద మంట. మూడవ జత బయలుదేరి రావాలి. కనపరాట్లే, ఏం వస్తున్నారా లేదు అన్నా? 5 నిమిషాలు సమయం ఉండగానే కాడి కట్టుకోవాలని తెలియజేసాం. ట్రాఫిక్ ఉంటది, రావాలి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 21 సెకండు ముందంజలో ఉన్నాయి. అబ్బో!
అవసరం.
మళ్ళా ఆడ
మూడవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ నాగనాథేశ్వర స్వామి క్షేత్రంలో కని విని ఎరుగని రీతిలో ఆలయ చైర్మన్ గారైనటువంటి గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారి ఆధ్వర్యంలో 20 జతలు న్యూ కేటగిరీ విభాగానికి ఆషామాషి కాదు మరి ఎలా.
కాడికి ఏమొద్దు, ఒక కాడికి ఒకటే చాలు. జతకు కాడికి అవసరం లే, ఫోటోలు సరే తీయకుండా ఒకటి తీర్చండు.
పక్కరా
ఏ కిరణ్
పడిందిరా భార్గవు,
పోయింది అంతా.
దెబ్బ దడందెబ్బే. 3 సంవత్సరాలు సేద్య పెద్దల విభాగంలో, ఆరు పళ్ళ విభాగంలో, ఓల్డ్ కేటగిరీ విభాగంలో రథసారథి ఆయన ఇక్కడ. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జమ్ములమడుగు వారి జత కన్నా ఈ జత 10వ రౌండ్ లో 2 నిమిషాల 52 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. తగ్గింది మెజార్టీ. కట్టాలా ఛార్జింగ్ కట్టాలా, జాగ్రత్త. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా.
పక్కరా.
ఛార్జింగ్ తగ్గిపోతుంది, దూరంగా ఉండాలి. మీరు వెనక్కి తిరిగి కూర్చోండి అయ్యా, భోజనాలు కూర్చున్నట్టు కూర్చుంటే పక్కలు ఇరుగుతాయి. దూరం పెట్టుకోండి కాళ్ళు. వినుకొండ బ్రదర్స్ చిన్న జిరత్ గారు కుమ్మరి కొట్టాల బయలుదేరి రావాలి, టైంగా వస్తున్నాను. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 52 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 9 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే జమ్మల మడుగు వారి అకౌంట్ లో ఉండే 50,000 రూపాయల కట్టా ప్రొద్దుటూరుకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ 20వ జత అయిపోవాల్సిందే. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 9 అడుగుల 4 అంగుళాలు. ఆంజనేయ కొట్టాల గ్రామ వారి ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఆ యొక్క భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
ఎట్లా కట్ చేయకు.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 9 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే అటు జమ్మల మడుగు నుండి ప్రొద్దుటూరుకు ట్రాన్స్ఫర్ అవుతుంది 50,000 రూపాయల కట్ట. 4 నిమిషాల సమయం. మెట్ల ప్రాంగణం దగ్గర, నాగుల దగ్గర భక్తాదులు మరియు దాతల సంపూర్ణ సహకారంతో అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అనా కుమ్మరి కొట్టాల వారు జత ఇంకా రాలే, మీరు అర్థం చేసుకోవాలి. ఏమైనా ఏ కమిటీ వారు సీరియస్ గా ఉన్నా మీకేం అర్థం చేసుకోరు? బైకులు దూరం పెట్టుకోవాలి, రావాలి. సమయం 3 నిమిషాలు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 9 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. కానీ గ్యారంటీ లేదు, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. వెనకాల 20వ జత కూడా హెవీ కాంపిటీషనే. అనా మీరు కుమ్మరి కొట్టాల వారు వస్తున్నారా లేదా మాకు తెలియజేయాలా?
సమయం 1, 2, 2 నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏమయ్యా మీరు వస్తారా లేదా? బండ బయటలోకి వచ్చేలోపు కార్యకర్త మధ్య క్యాన్సిల్ చేస్తాను చెప్తున్నా. నేను చెప్పకుండా ఉన్నానా? స్టార్ట్ అయినా నుంచి చెప్తానే ఉంటా. పెట్టారు పో ఛార్జింగ్ మంట ఎక్కింది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు ఆఖరి 1 మినిట్ కే లియే ఒక్క నిమిషం ఉన్నది. రెండవ బహుమతి దాత ముందుకు రావాలి. గౌరవ షాపోలి రమణయ్య గౌడ్ గారు, శ్రీరామ సీడ్స్ గౌరవ ప్రొపరేటర్ గారు రావాలి. అనా మూడవ జత రాట్లేదా? సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. రెండవ జత వారు రావట్లేదా? మూడవ జత వారు రాకపోతే నాలుగవ జత వారు బయలుదేరండి. మరి 20 సెకండ్లు. 10. డాక్టర్ 15. రెండవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వర్ రెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన సమయం 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 3750 అడుగులు, అనగా 15 రౌండ్లు పూర్తిగా లాగా ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కుమ్మరికొట్టాల వారు కూడా రెడీగా వచ్చారు. ఈ పక్క నా చూడలేదు, ఏమనుకోవద్దు.